Congress ప్రభుత్వంలో ఎన్నికల హామీలు అమలు కాలేదని ఖమ్మం BRS నేతలు అన్నారు. ఆరు గ్యారంటీల పేరుతో ప్రజలను మోసం చేశారని మండిపడ్డారు. Congress పాలనలో అభివృద్ధి, సంక్షేమాలను రాష్ట్రం కోల్పోయిందని నేతలు చెప్పారు.
దాంతోపాటు ఏదైతే గాంధీ గారి వర్ధంతి సందర్భంగా BRS శ్రేణులందరూ కూడా గాంధీ చౌక్లో ఏదైతే BRS పార్టీ ఆధ్వర్యంలో ప్రతిష్ఠ చేసిన గాంధీ గారి విగ్రహం దగ్గర అందరం కూడా నివాళులు అర్పించాం. దాంతోపాటు ఏదైతే రకరకాల ప్రచారాలతోటి మరి ఈరోజు ప్రభుత్వం నడుపుతున్న Congress పార్టీ ఖచ్చితంగా Congress పార్టీకి బుద్ధి చెప్పాలి. వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో ఆలోచన హామీల మేరకు అవన్నీ కూడా అమలయ్యేటట్లు వాళ్ళకి చెప్పాలని చెప్పి గాంధీ గారికి ఒక వినతి పత్రాన్ని కూడా ఇవ్వడం జరిగింది.
కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల ఇరవై రోజులైంది. ఈరోజు ప్రభుత్వం వచ్చి నాలుగు వందల ఇరవై అబద్ధాలు ఆడింది. ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా ప్రజలని నట్టేట ముంచింది ఈ Congress ప్రభుత్వం. వీళ్ళు చేసే ఒక ప్రజా వ్యతిరేక విధానాలు ఈ బాపుకు వినతి పత్రం ఇచ్చి మీకు వాళ్లకు బుద్ధి వచ్చేటట్టు ఒక చర్య చేపట్టాలని బాపు గారికి ఈరోజు వినతి పత్రం ఇవ్వడానికి ఒక గొప్ప కార్యక్రమం ఈ రాష్ట్ర వ్యాప్తంగా BRS శ్రేణులు చేపట్టారు.